హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు ఆనపకాయ కర్రీని చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, చాలా కమ్మగా ఉంటుంది. పాలేసి చేస్తున్నాం కదా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది. ముందుగా నేను ఆనపకాయ తీసుకున్నాను. అలాగే దీనిలో కారం తయారు చేస్తున్నామండి. పచ్చిమిరపకాయలు పది పచ్చిమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి రమ్మలు, స్పూన్ జీలకర్ర, అందులోనే అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇదే కారం అండి. మనము మామూలు కారము, రెడ్ మిర్చి కారం వేయమండి. చూడండి, నేను ఆనపకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని మనం కూర చేయబోతున్నాం కాబట్టి బాండీ పెట్టుకుని పోపు దినుసులు వేసుకుందాము. పోపు బాగా వేగిన తర్వాత అందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగిందాము. బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. చూడండి, రెండు మూడు సార్లు కలిపిన తర్వాత అందులోనే సాల్ట్, పసుపు వేసుకుందాము. ఇది కూడా చూడు బాగా వేగిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. కొద్దిసేపు మగ్గిందాము. చూడండి, మధ్యలో మళ్ళీ మూత తీసి బాగా కలుపుకుందాము. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయ కారము, అందులో వేసేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత చూడండి మనం పాలు వేస్తున్నాము. మేగడతో సహా నేను పాలు వేస్తున్నాను. చూడండి, పాలు వేసిన తర్వాత మనం మూత పెట్టుకోకూడదండి, అలాగే మగ్గిపోవాలి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఉత్తి కూర రైస్లో కాకుండా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.